Praise the lord అందరికీ. నేను ఈ యొక్క దినము మీ మధ్యలో రావడానికి గల కారణం ఏంటంటే, నేటి దినం అనేక మంది క్రైస్తవుల యొక్క స్టేటస్లు, స్టోరీలు నేను చూశాను. ఈ యొక్క దినము ప్రపంచవ్యాప్తంగా అన్య ప్రజలు రక్షాబంధన్ని జరుపుకుంటున్నారు. అయితే చాలామంది క్రైస్తవులు కూడా వాటి నిమిత్తము రక్షాబంధన్ గురించి స్టేటస్ పెట్టడం జరిగింది, రక్షాబంధాన్ని కట్టించుకోవడం కూడా జరిగింది. అయితే ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, నీవు నిజంగా యేసుక్రీస్తులో రక్షణ మారుమనసు పొందుకొని ఉండి ఉంటే గిట ఈ యొక్క లోకపరమైన రక్షాబంధాన్ని జరుపుకోవాల్సిన అవసరం నీకు లేదు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ యొక్క లోకానికి, పరలోకాన్ని విడిచి యొక్క లోకానికి వచ్చి మన పాపములను కడగడానికి, అదేవిధంగా ఈ యొక్క లోకంలో మనల్ని రక్షించడానికి, మనము మరణం నుండి మనల్ని రక్షించడానికి ఆయన తన ప్రాణాన్ని సైతం బలిగా అర్పించడం జరిగింది. ఎవరైతే యేసుక్రీస్తు యందు విశ్వాసం ఉంచి తనలో నమ్మి తన యొక్క రక్తమందు నీటి ద్వారా బాప్తిసం పొందుకుంటారో వారందరూ కూడా యేసుక్రీస్తు యొక్క రక్షణను పొందుకొని ఉన్నారు, ఆయన యొక్క రక్షణ ద్వారా కాపాడబడి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క లోకపరమైన రక్షాబంధం ఈ యొక్క లోకపరంగా మాత్రమే ఉంటుంది. కానీ నీవు నిజంగా యేసుక్రీస్తు యొక్క రక్షణ పొందుకుని ఉంటే ఆ యొక్క రక్షణ నిన్ను ఏమంటారు, ఈ యొక్క లోకంలో ప్రతి దాని నుండి నిన్ను కాపాడుతూ వస్తుంది. కాబట్టి ఇప్పుడు క్రైస్తవ సహోదరుడారా, ఈ యొక్క దినం నువ్వు ఈ యొక్క లోకపరమైన రక్షాబంధాన్ని జరుపుకుంటున్నావంటే నువ్వు నిజమైన మారు మనసు పొందుకోలేదేమో. కాబట్టి నిన్ను నువ్వు ఒకసారి పరీక్షించుకో. నిజమైన రక్షకుడిని నీవు నమ్ముకున్న తర్వాత నీకు ఈ యొక్క లోకంలో ఎలాంటి రక్షణ, ఎలాంటి రక్షాబంధన్ జరుపుకోవాల్సిన అవసరం లేదు. Praise the Lord. Amen.